అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. నవంబర్ 4వ తారీఖు న్యూస్ పేపర్ అనాలిసిస్ చూద్దాం మనము. మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయి, వీడియో చూడండి. జార్ఖండ్లో ఉమ్మడి స్మృతి అమలు చేస్తామని చెప్పేసి అమిత్ షా గారు జార్ఖండ్ ఎన్నికల సమావేశంలో చెప్పడం జరిగిందనమాట. జార్ఖండ్లో బీజేపీ అధికారంలోకి వస్తే ఉమ్మడి పౌర స్మృతి అమలు చేస్తామని చెప్పేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. యూసీసీ, ఉమ్మడి పౌర స్మృతి అంటే యూసీసీ, యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అందరికీ కూడా ఒకే రకమైన న్యాయం, అందరికీ కూడా ఒకే రకమైన చట్టాలు, అందరికీ ఒకే రకంగా ఉండాలి అని చెప్పేసి చేస్తామని చెప్పారు. కాకపోతే అందులో గిరిజనులకు మినహాయింపిస్తామని కూడా చెప్పారు ఆయన. రెండోది, వోయేజర్ 1 పునరుద్ధాంతం. అంటే అమెరికా వాళ్ళు నాసా నుంచి 1977లో ప్రయోగించిన వోయేజర్ 1 అంతరిక్ష నౌక 43 ఏళ్ల తర్వాత 2400 కిలోమీటర్ల దూరం నుంచి ఒక సిగ్నల్ అయితే, ఒక సందేశం అయితే పంపించింది అనమాట. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్కు ఒక మహిళ చంపేస్తామని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగింది, చంపేస్తామని చెప్పేసి బెదిరించడం జరిగింది. సాధారణంగా యోగి ఆదిత్యనాథ్ చూస్తే బుల్డోజర్లు, అక్కడ ఎన్కౌంటర్లు అన్ని గుర్తొస్తాయి. అలాంటిది ఎంత డేరుంటే ఆయన చంపేస్తామని చెప్పేసి ఆ మహిళ ఆ మెసేజ్ పంపించిందో చూడండి. ఆవిడ్ని పోలీసులు అదుపులో అరెస్ట్ చేశారు ఆల్రెడీ. నెక్స్ట్, 25 నుంచి మన పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. నవంబర్ 25వ తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి అనమాట. ఈ పార్లమెంట్ సమావేశాల్లో కీలకంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి కూడా ఆ బిల్లు ప్రవేశపెట్టే యోచనలో ఉన్నారు. ఖచ్చితంగా 2027లో ఎలక్షన్ జరిగి తీరుతుందని చెప్పేసి నేను విజయసాయిరెడ్డి గారు, మొన్న నరేంద్ర మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. మీరేమనుకుంటున్నారు, జమిలీ ఎలక్షన్స్ కావాలా వద్దా అన్నది ముందు కామెంట్ చేయండి. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్తల్లోకి వెళ్దాం, అవి నేషనల్. ప్రశ్నించే గొంతులపై ఉక్కుపాదం, రాష్ట్రంలో ఎక్కడికెక్కడ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసుల పరంపర. ఎప్పుడెప్పుడు పోస్టులో బయటకు తీసి తప్పుడు కేసులు పెడుతున్నారంట. ఎప్పుడెప్పుడు పోస్టులు బయట తీసి తప్పుడు కేసులు పెడుతున్నారు. అవినీతి పాలనా వైఫల్యాలను ప్రశ్నిస్తే ఇంత దుర్మార్గమా? ప్రభుత్వ తప్పులను ప్రశ్నించే అధికారం పౌరులకు ఉంది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై పోలీసుల వేధింపులు చట్ట వ్యతిరేకం, సుప్రీంకోర్టు ఉత్తర్వులకు పూర్తి విరుద్ధం. అధికార కూటమి ఒత్తిళ్లకు తలొగ్గి తప్పుదారిలో పోలీసు యంత్రాంగం పయనం. 41A notice ఇచ్చి వివరణ తీసుకోవాలి, నేరుగా కేసు పెట్టి అరెస్ట్ చేయడం దుర్మార్గం. ఇలా ఒక్క రోజులోనే 40 మందిపై కేసులు, అరెస్టులు, ఇంకా పలువురిపై ఫిర్యాదులు. తద్వారా ప్రశ్నించే వారిని భయభ్రాంతులకు గురి చేయడమే లక్ష్యం. రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం. పౌరుల నోరు నొక్కాలనుకోవడం ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేయడమే. రెడ్ బుక్ రాజ్యాంగమే ప్రణాళికమైతే ఇది ప్రభుత్వానికి డెత్ బుక్. ఇంకా దాన్ని ప్రత్యేకంగా అంత వివరించాల్సిన అయితే అవసరం అయితే లేదనమాట. చూడండి, ఇది రాజ్యాంగంపై నేరుగా దాడే. సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ys jagan మండిపాటు. వారిని నిర్బంధించడం ప్రాథమిక హక్కులను కాలరాయడమే. పోలీసుల అధికార దుర్వినియోగం క్షమార్హం కాదు. వీటిని ఆపకపోతే హక్కుల పరిరక్షణకు చట్ట విరుద్ధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అంటే మేము పోరాటం చేస్తామని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఒక నెలతో సరి 1వ తేదీలో జీతాలు లేవు.
ఫస్ట్ నెల రాగానే మనకి స్లేట్లు రాసుకొని శాలరీ క్రెడిటెడ్ అని చెప్పేసి మనకి పెట్టారనమాట పోస్టులు. ఇప్పుడు ఒక నెలతో ఇచ్చారు, కానీ తర్వాత ఎప్పుడు కూడా 1వ తారీఖు జీతాలు పడట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఆందోళన చెందొద్దు, 2 లక్షల మంది ఉపాధ్యాయులు, పెన్షనర్లకు కూడా తప్పని ఆర్థిక కష్టాలు. తమది ఉద్యోగాల ప్రభుత్వం అని అందరికీ ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఇస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం వేతనాలు ఇవ్వడం లేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. అధికారంలోకి వచ్చాక జూలై నెలలో మాత్రమే 1వ తేదీన జీతాలు ఇచ్చారని, తర్వాత నెలలో 5, 6 తేదీల్లో వేస్తున్నారని తెలిపారు. ప్రతి నెల మంగళవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. అంటే మంగళవారం మంగళవారం మన chandrababu నాయుడు గారు అప్పులు చేస్తున్నారనమాట నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు 2.5 లక్షల మంది ఉపాధ్యాయులకు అక్టోబర్ నెల వేతనాలను నవంబర్ 1వ తారీఖు ఇవ్వాల్సి ఉండగా ఇవాళ 4వ తారీఖు ఇప్పటి వరకు కూడా జమ కాలేదు. కృష్ణా జిల్లా హంసల దీవిలో మన డాల్ఫిన్ కనువిందు చేసిందనమాట. డాల్ఫిన్ల దీవి కృష్ణానది సముద్రంలో కలిసే చోట కనువిందు. స్వర్ణవారిగూడెంలో భూమాయ. పోలవరం నిర్వాసితుల భూమిలో మిగులు భూమిని మింగేస్తున్న అధికారులు. గతంలో 43 ఎకరాలు ఉంటే 43 ఎకరాల 33 సెంట్లు మిగులు భూమి ఉన్నట్లు వెల్లడి. తాజాగా 8 ఎకరాలకు తగ్గిపోయింది. 43 ఎకరాల నుంచి 8 ఎకరాలు తగ్గిపోయిందంట. అధికారులు మింగేస్తున్నారని చెప్పేసి పేపర్లో మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. తాజాగా 8 ఎకరాలకు తగ్గిపోయిన మిగులు భూమి, 35 ఎకరాలు అధికారుల బినామీలకు దారాదత్తం. ఫోర్జరీ సంతకాలతో నకిలీ హక్కుల పత్రాల సృష్టి. ప్రొసీడింగ్స్ అలాట్మెంట్ లేకుండా ప్రభుత్వ భూములు పంపకం. నిజమైన పోలవరం నిర్వాసితులకు మొండి చేయి. అవార్డులో పేరు లేని వారికి కట్టబెడుతున్న వైనం. శీతలగాలి తీరిందంటే గోదావరి తీరంలో చిరామీను కోసం మాంసాహార ప్రియులు ఎగబడుతుంటారు. అక్టోబర్ నెల ఆఖరు మొదలు నవంబర్ నెల ఆఖరు వరకు చిరామీను కోసం గోదావరి తీర ప్రాంతంలో తెల్లవారుకుండానే జనాలు తండోపతండాలుగా కనిపిస్తుంటారు. పోషకాలు దండిగా ఉండే సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చే అరుదైన చిట్టి చేపలను కొనాల్సిందే అంటున్నారు. పోషకాలు దండిగా మీకు దొరకాలంటే అరుదైన చిట్టి చేపలు, చిరామీను అంటే చిన్న చిన్న చేపలుగా ఉండి పెడతారు కదా అది. అలాగే చిరామీను సాంప్రదాయంగా వస్తున్న గిద్ద, సోల, గ్లాసు, తవ్వ, సేరు కొలమానాలతో విక్రయిస్తున్నారు అనమాట. అది గిద్ద, సేరు ఆ గ్లాసులతో కూడా విక్రయిస్తున్నారు. మీకు కావాలంటే గోదావరి జిల్లా వెళ్ళి మన చిరామీను తినేయండి పోషకాల కోసం. నెక్స్ట్, ఇటీవల పోలవరం డయాఫ్రమ్ వాళ్ళు పరిశీలిస్తున్న అంతర్జాతీయ నిపుణుల కమిటీ. బిల్లు బకాయిలు చెల్లిస్తేనే డయాఫ్రమ్ వాల్. పోలవరం మరో కమిషనర్ల కథ. 94 కోట్లతో పాత బకాయిల కోసం బవర్ పట్టు, అవి చెల్లించాకే కొత్త వాల్ నిర్మాణ పనులు చేపడతాం. జలవనరుల శాఖకు బవర్ ప్రతినిధుల సృష్టీకరణ. 2018 జూన్ నాటికి పాత డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేసిన బవర్. నిబంధనల ప్రకారం ఎస్క్రో అకౌంట్ ద్వారా నేరుగా బిల్లులు చెల్లించాలని చెప్పేసి టీడీపీ సర్కార్. నిబంధనల ప్రకారం ఎస్క్రో అకౌంట్ ద్వారా నేరుగా బిల్లులు చెల్లించని టీడీపీ సర్కార్.
బిల్లులు చెల్లించినాక మాత్రమే వాళ్ళు డయాఫ్రామ్ వాళ్ళు పనులు స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అది నెక్స్ట్ ఇంకొకటి, సముద్ర గర్భంలో పరిశోధనకు వినియోగించబడే మత్స్య 6000 సబ్ మెర్సిబుల్ నౌక. పాతాళంలోనూ ఇస్రో పరిశోధనలు. అంతరిక్ష ప్రయోగాలు చేయడానికి పరిమితమైన ఇస్రో మరో అడుగు ముందుకేసి పాతాళంలోకి వెళ్లి పరిశోధనలు చేపట్టేందుకు సిద్ధమైంది. సముద్రయాన్ పేరిట ప్రయోగాలకు సన్నద్ధమవుతుంది. సముద్ర గర్భంలో అధ్యయనం చేసేందుకు సముద్రయాన్ పేరుతో మత్స్య 6000 అనే సబ్మెర్సిబుల్ నౌకను పంపేందుకు ఇస్రో సిద్ధమైంది. సుమారు 4000 కోట్లతో 2026 నాటికి ఈ ప్రయోగాన్ని పూర్తి చేసేందుకు శాస్త్రవేత్తలు కార్యాచరణ చేపట్టారు. నిజంగా భారతీయులు గర్వపడాల్సిన విషయం అది. అంతరిక్షాలకు వెళ్ళి చంద్రుడి సౌత్ పోల్లో మనం స్టాండ్ అయ్యాం ఫస్ట్. ఏదైనా సౌత్ పోల్లో ల్యాండ్ అయిన కంట్రీ ఏదైనా ఉందంటే అది ఇండియా. ఇప్పుడు పాతాళ లోకంలో కూడా అక్కడ కింద వరకు వెళ్ళిపోయి అసలు ఏముంది ఏంటి అన్నది మన మత్స్య 6000 సబ్మెర్సిబుల్ నౌకతో ప్రయోగాలు అయితే చేపట్టబోతున్నారు. బంగారు భారత్. బంగారం ధరలు ఇటీవల కాలంలో భారీగా పెరుగుతూ ఉండడంతో ప్రపంచవ్యాప్తంగా బంగారు ఆభరణాల అమ్మకాలు తగ్గాయి. కానీ మన దేశంలో మాత్రం అత్యధికంగా 10% పెరిగాయి. 10% పెరిగాయి. ఎందుకంటే భారతీయులకు బంగారం అంటే చాలా మోజు అనమాట. అన్ని కంట్రీస్తో పోల్చుకుంటే ఇండియాలోనే బంగారం ఎక్కువ ఉంటుంది. దాదాపు ప్రపంచం మొత్తంలో ఉన్న సగం, ప్రపంచం మొత్తం ఎంత బంగారం ఉంటుందో అందులో సగానికి సగం మన ఇండియాలోనే ఉంటుంది. అనేక దేశాల్లో భారీగా తగ్గాయి. ఈ ఏడాది జూలై 1 నుంచి సెప్టెంబర్ 30 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా 459 టన్నుల బంగారు ఆభరణాలు అమ్మకాలు జరిగాయి. ఇది గత ఏడాదితో పోలిస్తే 12% తక్కువ. మొత్తంలో అమ్మకాల్లో ఒక్క మన దేశంలోనే 171.6 టన్నులు జరిగాయి అన్నమాట. 171.6 టన్నులు అమ్మకాలు జరిగాయి. ఏనుగుల బీభత్సం. ఏనుగులు వచ్చేసి పంట పొలాలను నాశనం చేస్తున్నాయి. అంటే పంట పొలాలని లోకి అవిరాటం కాదు, వాటి స్థలాల్లోకి మనం వెళ్ళాం ఫస్ట్. విజయనగరం జిల్లా హెచ్ కారాడాల వలస గ్రామంలో ఏనుగులు ఆదివారం బీభత్సం సృష్టించాయి. 4 ఎకరాల్లో 10 లక్షల విలువ చేసే కొబ్బరి తోటను నాశనం చేశాయి. వారం రోజులుగా పార్వతీపురం మండలంలో ఏనుగులు సంచరిస్తూ ఆస్తి ప్రాణ నష్టం కలిగిస్తున్నాయి. వీటిని తరిమేందుకు అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని బాధిత రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ డే ఉచితాలు. అమెరికా అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో 2000కు పైగా కంపెనీలు టైమ్ టు అవుట్ అనే కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నాయి. ఉద్యోగులకు ఓటు వేసేందుకు వీలుగా ఉచిత ప్రయాణాల నుంచి ఓటు వేసిన వారికి ఉచిత డోనట్స్ వరకు కొన్ని సంస్థలు ఉచితాలు ప్రయోగించారనమాట. మన దేశంలో కూడా అలాంటి పథకాలు ఏమైనా తీసుకొస్తే బాగుండు. ఓటేసేందుకు ఏదైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఏదైనా కల్పిస్తే అందరికీ కూడా బాగుంటుంది అని చెప్పేసి అప్పుడు ఓట్ పర్సంటేజ్ ఇంకా పెరుగుతుంది. అది ఇవాళ పేపర్ వార్తలు చూసారు కదా. ఇలాంటి మరిన్ని పేపర్ వార్తలు మెయిన్ హెడ్లైన్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.